ప్రభునందు ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, మనందరి సుపరిచితులు online బిచ్చగాడు అడుక్కు తినడం కోసం క్రైస్తవ్యాన్ని వదిలి హిందూ మతంలో అడుగుపెట్టి హైందవ సోదరులను మబ్బి పెట్టి కోట్లు దోచుకుంటూ బ్రతుకు సాగిస్తున్న మతోన్మాది కరుణాకర్ సుగ్గున బైబిల్ గురించి ఒక భయంకరమైన జోక్ వేశాడు. అదేంటో ఒక్కసారి చూడండి, మనం పిచ్చ కౌంటర్ ఇద్దాం. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్తే. ఒక బ్రహ్మాండమైన న్యూస్ ఒకటి వచ్చింది. అదేంటంటే అమెరికాలో ఒక రాష్ట్రం ప్రభుత్వ స్కూల్స్లో ఉండేటటువంటి లైబ్రరీస్ నుండి బైబిల్ని నిషేధించింది. ఇక వివరాల్లోకి వెళ్దాం ఒకసారి. Utah primary schools ban Bible for vulgarity and violence. A school district in the U S state of Utah has removed the Bible from elementary and middle schools for containing vulgarity and violence. The move follows a complaint from a parent that the King James Bible has material unsuitable for children. Utah Republican government passed a law in twenty twenty-two banning pornographic or indecent books from schools. ఈ యుటా రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంటు ఒక చట్టం తీసుకొచ్చిందంట రెండు వేల ఇరవై రెండులో పిల్లల స్కూల్స్లో అశ్లీలము మరియు హింసతో కూడినటువంటి పుస్తకాలు అందుబాటులో ఉండకూడదు అని చెప్పి. ఆ చట్టం ప్రకారం, ఆ చట్టం యొక్క పరిధిని అనుసరించి బైబిల్ కూడా అందులోకి వస్తుంది కాబట్టి బైబిల్ని కూడా పిల్లలకి అందుబాటులో ఉంచొద్దు అని చెప్పి ఒక పిల్లవాడి తండ్రి కంప్లైంట్ చేశారంట. దాన్ని పరిశీలించినటువంటి స్కూల్స్ యాజమాన్యం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు, దాన్ని పరిగణలోకి తీసుకుని ఆ పిల్లల స్కూల్స్లో ఉండేటువంటి లైబ్రరీస్ నుండి బైబిల్ని నిషేధించడం జరిగింది. గతంలో కూడా ఒకసారి అమెరికా సుప్రీంకోర్టు బైబిల్లో ప్రతిపాదించినటువంటి సృష్టి సిద్ధాంతం సైన్స్కి విరుద్ధంగా ఉంది కాబట్టి దానికి పాఠ్యాంశాల్లో స్థానం ఉండకూడదు, అంటే పిల్లలకి స్కూల్స్లో బోధించకూడదని చెప్పి ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ప్రస్తుతం అయితే పాఠ్యాంశాల్లోనే కాదు లైబ్రరీస్లో కూడా బైబిల్ అందుబాటులో ఉండకూడదు అని చెప్పి మరి ఇంకొక స్టెప్ ముందుకేశారు అమెరికా వాసులు. మన మన తాత రంజిత్ ఓఫీర్ చెప్పినట్లుగా బైబిల్లో దావీదు screen shots, Solomon screen shots వాళ్ళు చూసినట్టున్నారు, లేదా ఓఫీర్ వీడియో చూసిన తర్వాతే ఆ పిల్లోడు తండ్రి ఎవరో కంప్లైంట్ చేసినట్టున్నాడు, ఇందులో చాలా భయంకరమైన స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మరి ఈ పిల్లల కంటపడితే ప్రమాదం అని చెప్పి అతను కనిపించి ఉండొచ్చు. ఈ క్రెడిట్ కొంత ఓఫీర్ గారికి ఇవ్వచ్చు. నాదేముంది, జస్ట్ చిన్న చిన్న విషయాలే, డిసప్పాయింట్ అవుతారు, అసలైన స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా బైబిల్లో ఉన్నాయని చెప్పి ఈ శతాబ్దానికి ఒక పెద్ద పని చేశారు ఓఫీర్ తాత. మరి ఆయన పనిచేసిన తర్వాతే అమెరికాలో నిర్ణయం రావటం అనేది మరి యాదృచ్ఛికమో మరి దైవ నిర్ణయమో కానీ చాలా కో ఇన్సిడెంట్గా అనిపిస్తూ ఉంది. ఒక్క అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చూస్తే చాలా దేశాల్లో బైబిల్ మీద పాక్షికంగా లేదా సంపూర్ణంగా కొన్ని నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయి. అందులో మీరు చూసినట్లయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ దేశాల్లో బైబిల్ పూర్తిగా నిషేధం, అంటే దొంగతనంగా ఆచరించుకోవాల్సిందే తప్ప బైబిల్ ప్రాక్టీస్ చేయటం, వ్యక్తిగతంగా ప్రాక్టీస్ చేయటం కూడా అక్కడ నేరం. ఇంకా బయట ప్రచారం చేయటం అంటే ఇంకా తీసుకెళ్ళి కొల్లబొడి చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ దేశాల్లో అయితే వ్యక్తిగతంగా ఆచరించుకోవచ్చు, కానీ బయట ప్రచారం చేయటం నేరం. ఇక బైబిల్స్ అందుబాటులో ఉన్నటువంటి దేశాల్లో చూస్తే చైనాలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ముద్రించినటువంటి బైబిల్స్ని మాత్రమే అమ్మకానికి ఉంచాలి. బయట నుంచి బైబిల్స్ తెప్పించి అమ్మటం ఒక నేరం. అలాగే రష్యా మరియు సింగపూర్లో చూస్తే జెహోవా విట్నెస్ అనే ఒక శాఖ ఉంటుంది క్రిస్టియానిటీలో. ఆ జెహోవా విట్నెస్ మీద నిషేధం ఉంది. మలేషియాలో బైబిల్ మీద not for Muslims అని రాయాలి. అలాగే దాదాపుగా అన్ని ఇస్లామిక్ దేశాల్లో బైబిల్ని బహిరంగంగా అమ్మకూడదు, ప్రచారం చేయకూడదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బైబిల్ పరిస్థితి. ఇప్పుడు ఇంకొక పక్క చూసినట్లయితే బైబిల్ని నిషేధించినటువంటి అమెరికా దేశంలో యూనివర్సిటీల్లో, పిల్లల స్కూల్స్లో కాదు, పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో భగవద్గీతని ఒక పాఠ్యాంశంగా బోధిస్తూ ఉన్నారు. అలాగే రామాయణ మహాభారతాలను కూడా పాఠ్యాంశాలుగా ప్రవేశపెట్టబోతున్నారు. భగవద్గీతని బోధించేటటువంటి యూనివర్సిటీస్ ఒకసారి చూసినట్లయితే Oxford University, Harvard University, Seton Hall University. అలాగే క్రైస్తవ దేశాల్లోనే కాకుండా Saudi prince Mohammed bin Salman Ramayana మహాభారతాలని పిల్లల యొక్క చదువులకి పాఠ్యాంశాలుగా చేర్చాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ దేశాల్లో కావచ్చు, ఇటు ఇస్లామిక్ దేశాల్లో కావచ్చు, రామాయణ మహాభారతాలకి భగవద్గీతకి దక్కుతున్నటువంటి గౌరవం, అలాగే ప్రపంచ దేశాలలో బైబిల్ మీద పెరుగుతున్నటువంటి వ్యతిరేకత, నిరాదరణకి సంబంధించినటువంటి వార్తలు ఇంకొక పక్క చూస్తూ ఉన్నాం. మరి పాస్టర్లు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, మా యేసయ్య ఎందుకు లేట్ చేస్తున్నాడు రెండో రాకడ అని అంటే, అందరూ రక్షణ పొందాలి అనేటటువంటి సదుద్దేశంతో ఆయన రెండో రాకడ బాగా లేట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఆయన రెండో రాకడ లేట్ అయ్యే కొద్దీ ఉన్న వాళ్ళు కూడా ఊడిపోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా విరివిగా అందుబాటులో రావడం వల్ల సామాన్య ప్రజల్లో కూడా బైబిల్ మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఏకంగా ప్రభుత్వాలే బైబిల్ని నిషేధిస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మరి యేసయ్య రెండో రాకడ ఇంకా లేట్ అయ్యే కొద్దీ మొత్తం క్రైస్తవం తుడిచిపెట్టుకుపోయేలా ఉంది. మరి పాస్టర్లు అందరూ ధర్నా చేసి యేసుని తొందరగా భూమి మీదకి తీసుకొస్తే బాగుంటుందేమో ఆలోచించుకోండి. అది ఎలాగో అయ్యే పని కాదు, ఎందుకంటే రెండో రాకడ ఫెయిల్ అయిపోయింది, బైబిల్లోనే ఉంది. బైబిల్లో స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. యేసు రెండో రాకడ ఫెయిల్ అయ్యింది అనే స్క్రీన్ షాట్స్ బైబిల్లో ఉన్నాయి. పాస్టర్లు వాటిని దాచేస్తూ ఉంటారు అనుకోండి, మనం వాటిని అట్లాగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాం. మరి క్రైస్తవ దేశాల్లోనే బైబిల్ని నిషేధిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారతదేశంలో కూడా ప్రభుత్వాలు ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ దేశాల కంటే భారతదేశంలోనే బైబిల్తో ఎక్కువ సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే బైబిల్ పరమత ద్వేషాన్ని నూరిపోస్తుంది, ముఖ్యంగా విగ్రహారాధనని పరమ నీచంగా అభివర్ణిస్తుంది. ఇక్కడ భారతీయులందరూ కూడా ప్రకృతి ఆరాధకులు, భగవంతుణ్ణి ప్రకృతిని సమానంగా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ప్రకృతి అంతా కూడా పరమేశ్వరుడే నిండి ఉన్నాడు అనే భావనతో మూర్తి పూజ, విగ్రహారాధన రూపంలో భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. మరి హిందువులు ఇంత పవిత్రంగా భావించేటటువంటి, ఆరాధించేటటువంటి విగ్రహారాధనని బైబిల్ పరమ అసహ్యంగా, నీచంగా ద్వేషిస్తుంది. దీనివల్ల మత కలహాలు ఏర్పడుతూ ఉన్నాయి, దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బైబిల్ నూరిపోస్తున్నటువంటి ఈ విద్వేషాన్ని ఏ విధంగా అడ్డుకట్ట వేయాలి అనేటటువంటి ఆలోచన ఇక్కడ భారతీయులు కావచ్చు, భారత ప్రభుత్వం కావచ్చు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో సైన్సు, టెక్నాలజీ అభివృద్ధి చెందే కొద్దీ సనాతన ధర్మం విశ్వవ్యాప్తం అవుతుంది. మరి మూఢనమ్మకాల పుట్ట అయినటువంటి పాషాణ మతాలు ఎప్పటికైనా సరే అంతరించిపోవాల్సిందే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఏంటయ్యా కరుణాకర, బైబిల్ని యూఎస్ఏ స్కూల్లో బ్యాన్ చేశారని చంకలు గుద్దేసుకుంటున్నావు. అసలు నీకు తెలియని సంగతి ఏంటంటే అమెరికాలో ఎక్కువ శాతం జరిగేది వ్యభిచారం. అలాంటి వారు మరలా బైబిల్పై కంప్లైంట్ ఇవ్వడం హాస్యాస్పదం. అయితే యూఎస్ఏలో అందరూ క్రైస్తవులేగా, మరెందుకు బ్యాన్ చేశారు అన్న సందేహం నీకు రావచ్చు. బైబిల్ చేతపట్టిన వారందరూ క్రైస్తవులని ఎవరు చెప్పారు? దాన్ని ఫాలో అయ్యి నీతిగా బ్రతికిన వాడే నిజ క్రైస్తవుడు. బైబిల్లో దేవుడు ఎక్కడా బూతు పనులు చేసినట్టు కానీ మమ్మల్ని చెయ్యమన్నట్టు కానీ ఎక్కడా చెప్పలేదు. మనుష్యులు చేసిన పాపాలు వ్రాయించాడు, ఎందుకంటే వారిలా మీరు బ్రతకొద్దు అని చెప్పడానికి. అయితే మనం ప్రొద్దుట లెగిస్తే న్యూస్ ఛానల్స్లో తండ్రి కూతుర్ని అత్యాచారం చేశాడు, అన్న చెల్లెని రేప్ చేశాడు, వాడు వీడిని చంపాడు, వీడు వాడిని చంపాడు అన్న క్రైమ్ న్యూస్ చాలానే వస్తాయి. అవి ఇండియాలో అయినా లేదా యూఎస్ఏలో అయినా. అంత మాత్రాన యూఎస్ఏలో ఆ ఛానల్స్ని బ్యాన్ చేస్తారా? సిగ్గుండాలి అలా చేసిన వాళ్ళకు, చదివిన నీకు. ఇకపోతే ఇంకేమన్నావు, చైనా గురించి మాట్లాడవు. చైనా, జపాన్ ఇవి మీ హిందువులు బౌద్ధులను బ్రతకనివ్వక తరిమేస్తే చైనా, జపాన్కు వారు వెళ్ళి అక్కడ బౌద్ధ మతాన్ని ప్రచారం చేస్తే అవి బౌద్ధ దేశాలు అయ్యాయి. అలాంటి వారు సంపూర్ణంగా బైబిల్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు? అయినా బౌద్ధ మతాన్ని సంపూర్ణంగా నాశనం చేయాలన్న కాన్సెప్ట్ పొరుగు దేశాల నుంచి ఇక్కడకు తగలపడ్డ మీ దిక్కుమాలిన ఆర్యజాతి పన్నాగం. వారు బౌద్ధ మతాన్నే కాదు మన దేశాన్ని కూడా ఎదగనివ్వకుండా నాశనం చేసిన ఘనత మీ ఆర్య బ్రాహ్మణులదే. ఇకపోతే జాయిగా మీ దిక్కుమాలిన మతగజ్జి యుఎస్ఏ వాళ్ళకు కూడా అంటించేశారా? అరే మేము క్రీస్తు వారిని ప్రకటిస్తే ఏడ్చి చచ్చిపోతున్నారు, అది మత ప్రచారం అంటున్నారు. అలాంటిది మీరెందుకురా విదేశాల్లో మత ప్రచారం చేస్తున్నారు? అంటే మీరు చేస్తే సంసారం, ఎదురుడు చేస్తే వ్యభిచారమా? సిగ్గుండాలరా. కృష్ణుడు బోధించిన గీతలో అర్జునుణ్ణి అర్జునిగా మార్చి శృంగారం చేసిన దిక్కుమాలిన గ్రంథం మనుషులకు ఆదర్శవంతమా? రామాయణం మహాభారతాలను పిల్లలకు పాఠాల్లో బోధించాలా? ఎందుకు? రాముడు పెళ్ళాన్ని ఎలా వదిలేశారో రేపు పెద్దదిగాక వాళ్ళు అలా వదిలేయాలనా? లేక సీత వక్షోజాల గురించి సొంత తమ్ముడి దగ్గర కామాన్ని ఆపుకోలేక మాట్లాడినట్టు వాళ్ళు మాట్లాడాలనా? అలాగే కృష్ణుడు కామం ఎలా చేశాడో వాళ్ళు అలా చేసి పదహారు వేల మంది ఉంపుడు గత్తెలను ఉంచుకోవాలనా? దేనికి చేర్చాలరా? ఇకపోతే క్రీస్తు రాకడా ఆలస్యం నీలాంటి దిక్కుమాలిన వెధవ కూడా మారాలని ఆయన ఉద్దేశం. నువ్వైనా నీ గ్రంథాలైనా ఫెయిల్ అవుతాయేమో కానీ క్రీస్తు రాకడ ఫెయిల్ అన్నది జరగనే జరగదో రాసి పెట్టుకో.
క్రీస్తు రెండవ రాకడ ఫెయిల్ అని బైబిల్లో ఎక్కడుందో నువ్వు చూపించాలరా, లేకపోతే నీ డిప్ప పగిలిపోద్ది. ఇకపోతే విగ్రహారాధన వల్ల ఉపయోగం ఏంటో చెప్పాలరా నువ్వు. ఫైనల్గా భారతదేశంలో మీ హిందూ గ్రంథాలు స్కూల్లో పిల్లలకి పాఠాలుగా బోధించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా? అరే కరుణాకరు, నీకు విషయం చెప్పనా? పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున నడి రోడ్డుపై పబ్లిక్గా మీ హిందువుల ధర్మశాస్త్రమైన మనుస్మృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తగలబెట్టేశారు. ఎందుకో తెలుసా? మనిషి మనుగడకు అది ఎందుకు ఉపయోగపడని చెత్త పుస్తకమని. ఆయనే కాదు, చాలామంది పెద్దలు ఏమన్నారో తెలుసా? రామాయణం రంకు, భాగవతం బంకు అన్నారు. ఈ సామెత ఎప్పుడు వినలేదా? ఇకపోతే అలనాడు మా ప్రభు భూమిపై పాపాన్ని నాశనం చేయడానికి పుట్టారు. ఆయన పుట్టారని యావత్ ప్రపంచం డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ జరుపుకుంటారు. అంటే మమ్మల్ని పాపమనే బానిసత్వం నుండి ఆయన విడిపించడానికి పుట్టారని. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున కులగజ్జి అనే బ్రాహ్మణ బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించడానికి పుట్టిన మహానాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలనాడు క్రీస్తు వారు పుట్టి సాతానుకు ఎలా వణుకు పుట్టించారో మన భారతదేశంలో ఆర్య బ్రాహ్మణులకు అంబేద్కర్ పుట్టి వెన్నులో వణుకు పుట్టించి మీ హిందూ గ్రంథాలను ముడ్డు తుడుచుకోవడానికి కూడా ఎందుకు పనికిరావని అన్నిటికీ మూలమైన మనుధర్మాన్ని తగలబెట్టి మాకు విడుదల ఇచ్చారు. ఇతర దేశాల్లో బైబిల్కి విలువ లేదంటున్న నీకు అసలు మన దేశంలో వాటిని తగలబెట్టారన్న సంగతి తెలీదా కరుణాకరా?